నమస్తే friends, welcome back to Princy vlogs. ఈరోజు వీడియోలో టీ ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. మామూలుగా అందరూ టీ పెడతారు, కానీ ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది కదండి. నేను డైలీ ఎలా టీ పెడతానో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక రెండు గ్లాసుల వాటర్ని తీసుకొని వాటర్ మరిగించుకోవాలి. వాటర్ అనేది మరుగుతూ ఉండగా ఈలోగా మనం ఒక చిన్న సైజు అల్లం ముక్కను తీసుకొని క్రష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, వాటరు ఈలోగా తెరులుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి క్రష్ చేసుకున్న అల్లాన్ని వేసుకొని అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న సైజు దాల్చిన చెక్క వేసుకోవాలి. దాల్చిన చెక్క ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మనం టీ తాగేటప్పుడు సువాసన కూడా అంతే ఇస్తుంది. చూడండి, కొద్దిగా రంగు మారింది దాల్చిన చెక్క వేసాక. ఇలా రంగు మారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల టీ పొడిని వేసుకుందాం. అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ల చక్కెరను కూడా వేసుకోవాలి. చక్కెర అనేది మీ ఆప్షనల్ అండి, మీకు ఎలా అయితే స్వీట్నెస్ కావాలో అంత వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ల షుగర్ని వేసుకుంటున్నాను. సరే, అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మనకి టీ అనేది ఎంతసేపు మరిగించుకుంటే అంత రుచిగా వస్తుందండి. ఇలా ఒక నాలుగైదు నిమిషాలు బాగా మరిగించుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ పాలను తీసుకోవాలి. పాలు పోసాక కూడా చాలాసేపు మరిగించుకోవాలండి. కనీసం ఒక నాలుగైదు నిమిషాలు మరిగించుకోవాలి. అప్పుడే టీ అనేది చాలా రుచిగా ఉంటుంది, పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూడండి అండి, మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. కంప్లీట్గా స్టవ్ని సిమ్లోకి పెట్టుకుని మరిగించుకోవాలండి. మనం రెండు మూడు నిమిషాలు మరిగిస్తేనే కలర్ అనేది మారిపోతుంది. చూడండి అండి, కలర్ కంప్లీట్గా మారిపోయింది. ఇలా మారిపోయిందంటే టీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. అంతే అండి, సింపుల్గా జింజర్ టీ ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూపించాను కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటూనే తాగేయాలనిపిస్తుంది. ఈవినింగ్ టైంలో ఒకసారి ఇలా టీ పెట్టుకోండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. Thanks for watching.